Welcome to News Hunt Nidadavole. రాష్ట్రంలో వ్యవసాయం దండగ అన్న చంద్రబాబు పాలన నడుస్తోందని, రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట పట్టిందని ఈ నెల తొమ్మిదిన ఆర్డీఓ కార్యాలయాల వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నిడదవోలు మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు సారథ్యంలో అన్నదాత పోరు కార్యక్రమం ద్వారా నిరసన తెలియజేయనున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిడదవోలు మండల అధ్యక్షులు ఐనేడి పల్లారావు తెలియజేశారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైకాపా మండల అధ్యక్షులు ఐనేడి పల్లారావు విలేకరులతో మాట్లాడుతూ, రైతులపై కూటమి ప్రభుత్వం చిన్న చూపు చూపిస్తుందని, రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై అన్నదాతలతో కలిసి పోరాటం చేస్తామన్నారు. రైతుల సంక్షేమానికి దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఆయన తనయుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిలు పెద్దపీట వేశారని, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పెట్టుబడి సాయం, ఇన్పుట్ సబ్సిడీ, సున్నా వడ్డీకే రుణాలు, సబ్సిడీపై పురుగు మందులు, ఎరువులు అందించామని గుర్తు చేశారు. ఉచిత బీమాతో రైతులను ఆదుకున్నామన్నారు. రాష్ట్రంలో పదివేల ఐదు వందల రైతు భరోసా కేంద్రాలు నిర్మిస్తే కూటమి ప్రభుత్వం వాటికి తాళాలు వేసిందని మండిపడ్డారు. ప్రస్తుత కూటమి పాలనలో విత్తనాలు, ఎరువులు బ్లాక్ మార్కెట్కు తరలి వెళ్ళిపోతున్నాయని, అయినప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి స్పందించకపోగా రైతులను అవమానించేలా మాట్లాడుతున్నారని విమర్శించారు. రాష్ట్రంలో యూరియా బస్తా దొరకని పరిస్థితి నెలకొందని, ఇది పూర్తిగా కూటమి ప్రభుత్వ వైఫల్యమని అన్నారు. రైతులు బ్లాక్లో రెండు వందల రూపాయల నుండి మూడు వందల రూపాయల వరకు అదనంగా చెల్లించి కొనుగోలు చేయవలసి వస్తుందని వాపోయారు. రైతుల పక్షాన ఈ నెల తొమ్మిదవ తేదీన కొవ్వూరులోని ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాలు నిర్వహించనున్నామని, రైతులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. అనంతరం అన్నదాత పోరు కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మండల అధ్యక్షులు ఐనీడి పల్లారావు, నిడదవోలు పట్టణ అధ్యక్షులు కామిశెట్టి వెంకట సత్యనారాయణ, వైకాపా సీనియర్ నాయకులు సుంకవల్లి శ్రీహరి, గజ్జరపు రమేష్, పెరవలి ఎంపీపీ కాచర్ల ప్రసాద్, వీరవల్లి సత్యనారాయణ, కస్తూరి సాగర్, పులిమంతుల రామారావు, కొండపల్లి శ్రీనివాస్, నాగిరెడ్డి సత్తిపండు, యాళ్ల రామారావు, are Suribabu, Manukonda Chandrababu, Kotipalli పండు, ఆకుల ముకుందరావు, ఆలమూరి రాజా, వంగా నాగేశ్వరరావు, కొత్తపల్లి సత్యనారాయణ, రహీం, దాకే అనిల్, పాలా కిరణ్ మరియు వైకాపా ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నదాత పోరు, అన్నదాత పోరు, అన్నదాత పోరు, అన్నదాత పోరు.
శ్రీనివాస నాయుడు గారి నాయకత్వం, శ్రీనివాస నాయుడు గారి నాయకత్వం, శ్రీనివాస నాయుడు గారి నాయకత్వం.
నమస్కారం. మరి ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే రైతులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గత సంవత్సరంలో ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వక, మద్దతు ధర లేక చాలా ఇబ్బందులు పడుతూ మళ్ళీ వ్యవసాయం కొనసాగిస్తూ ఖరీఫ్ సీజన్లో కూడా వాళ్ళు వ్యవసాయానికి అనేక ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి ఈ ప్రభుత్వం వల్ల. మరి యూరియా కొరత అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉన్నదనేది మాకన్నా రైతులకి ప్రజలకి బాగా తెలుసు. ఎందుకంటే మీడియా మాధ్యమాల ద్వారా మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా మరి రైతులకి ఇబ్బందులు లేకుండా చెయ్యాలనే ఆలోచన లేక మరి బారులు తీరిన యూరియా కోసం బారులు తీరిన రైతులను ఉద్దేశించి మన వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారు మరి ఎక్కడైనా విందుకు వెళ్ళినప్పుడు ఆ బారుల్లో నిలబడతలేదా, యూరియా బారు వరుసలో నిలబడి తీసుకుంటే తప్పే ఉందని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడడం కూడా చాలా విడ్డూరకరం. అది రైతులను అవమానించడమే. మరి ఈ విషయాల మీద మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ప్రతి ఆర్డీఓ ఆఫీస్లో వైఎస్ఆర్ పార్టీ అదేవిధంగా రైతులతో కలిపి వినతి పత్రం ఇవ్వాలనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైతులు, అదేవిధంగా అనేక సంఘాల వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీ అందరూ కూడా వెళ్ళి పెద్ద ఎత్తున వెళ్ళి ఆర్డీఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రైతులందరికీ కూడా బంగారు భవిష్యత్తు అన్నట్టుగా జరిగింది. అదంతా కూడా మరి మనం గత ప్రభుత్వంలో ఆర్బీకేల ద్వారా ప్రతి గ్రామంలో కూడా యూరియా అందజేయడం జరిగింది. కానీ నేటి ప్రభుత్వం ఆర్బీ ఆర్బీకే సిబ్బందిని వినియోగించుకోకుండా ఆర్బీకే వ్యవస్థని భ్రష్టు పట్టే కార్యక్రమం చేయడం చేయడం జరుగుతుంది. యూరియా అంతా కూడా బ్లాక్ మార్కెట్ల ద్వారా ఇతర రాష్ట్రాలకి వెళ్ళిపోతుందని చెప్పేసి అనేక ప్రసార మాధ్యమాల్లో మనం చూస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ కూడా నిర్మూలించాలంటే ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ పార్టీ తన బాధ్యతను నిర్వహించాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రేపు సెప్టెంబర్ తొమ్మిదిన ప్రతి రాష్ట్రంలో ప్రతి ఆర్డీఓ ఆఫీస్ ముందు వినతి పత్రం ఇచ్చి ఈ సమస్యకు పరిష్కారం తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరిగిద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు మన నియోజకవర్గంలో మన మాజీ శాసనసభ్యులు శ్రీనివాస్ నాయుడు గారి సారథ్యంలో రేపు సెప్టెంబర్ తొమ్మిదిన కొవ్వూరు ఆర్డీఓ ఆఫీసులో జరిగే కార్యక్రమానికి మన నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున మన శ్రీనివాస్ నాయుడు గారి సారథ్యంలో మనందరం పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పిలుపు ఇవ్వడం జరిగింది.